పరమగీత గ్రంథము 2వ అధ్యాయము 14. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడా, పూజ్యుడా, నీకు స్తోత్రాలు. దేవా, ఈ రాత్రికాల వేళ ఈ శుక్రవార ఆరాధనలో ఇంతవరకు నీ నామాన్ని స్తుతించి పాడి గణపరుచుకునే భాగ్యము నాకు నా బిడ్డలందరికీ ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇప్పుడైతే మా కన్న తండ్రి పరమగీత గ్రంథములో 2వ అధ్యాయం 14వ వచనాన్ని చదివి నీ పాద సన్నిధిని ప్రభా బ్రతిమలాడుచున్నాము. మీరు ఎలాగైతే విరిచి ప్రజలకు వడ్డించి తృప్తిపరిచారో మా ఆత్మీయ ఆకలిని కూడా మీరే తీర్చగలరు ప్రభువా. నీ దాసుడు వట్టివాడు, దేనికి కొరదగనివాడు ప్రభువా. నీ దాసుని మరుగు చేసి నీ నోటి బోరగా చేసుకొని మీ దాసుని నోట నీ మాట వంచి పరిశుద్ధాత్మ అభిషేకము చేత అభిషేకించి మా మనోనేత్రాలన్నీ వెలిగించి దేవా, మా హృదయం అనే పలకల మీద నీ సందేశం, నీ ధర్మ విధులు మా మీద రాసి మమ్మల్ని బలపరిచి రాబోచున్న భయంకరమైన మహాశ్రమకాలంలో కూడా స్వేచ్ఛగా నీలో జీవించి నీ కొరకు బ్రతికే భాగ్యాన్ని నాకు మాకు దయచేయండి. ఈ వాక్యం అందరూ కూడా విని గ్రహించి యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి సిద్ధపడే సంఘముగా విశ్వాసులుగా తీర్చిదిద్ది నడిపించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, 14వ వచనంలో అంటే ఈ పరమగీత గ్రంథము 2వ అధ్యాయం 14లో బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా అని యేసుక్రీస్తు వారు అంటే వరుడైన ప్రియుడు అంటున్నాడు. ఇక్కడ మనము చెప్పుకోదగ్గ చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కొక్కటి మనము విరిచి వడ్డించుకుంటూ ధ్యానిస్తూ తిందాం. ఆశ్రయించుట అంటే ఆశ్రయము అనేది ఇక్కడ కనబడుతుంది. ప్రియులారా, ఆశ్రయము అనేది ఎప్పుడు అవసరం కలుగుతుంది? ఆశ్రయము అనేది ఎప్పుడు అవసరం పడుతుంది? ఆపత్కాలములో, కరువులో, కష్టాలలో, భయములో, భీతిలో, ఆవేదనలో, ఆందోళనలో. అవునా? కనుక ఆశ్రయము అనేది శ్రమలలో, నష్టాలలో, కష్టాలలో, ఆపత్కాలంలో మనము ఎవరైనా సరే వెతుకుతారు, నన్ను ఎవరు ఆశ్రయమిస్తారు, నేను ఎవరిని ఆశ్రయం కోరాలి అని ఆర్తితో ఎదురు చూస్తారు ఎవరైనా. ఇక్కడ అటువంటి ఆపత్కాలమే క్రీస్తు సంఘానికి, వధువు సంఘానికి ఎదురవుతోంది భవిష్యత్తులో. ఏంటి ఆపత్కాలం? క్రీస్తు సంఘానికి ఎదురయ్యేటటువంటి ఆ భయానకమైనటువంటి ఆపత్కాలం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, బహుశా విజ్ఞులు, దైవభక్తులు, విశ్వాసులు ఈ విషయాన్ని బహుశా ఇదివరకే మీకు అర్థమై ఉండొచ్చు. ఏంటంటే ఆ యొక్క ఆపత్కాలమే రాబోయేటటువంటి ఈ భూమి మీద మహాశ్రమ కాలం. మహాశ్రమకాలం సంభవించబోతోంది ఈ భూమి మీద. అప్పుడు ఇదే భూమి మీద సాతాను తన ప్రియకుమారుడైన అబద్ధ క్రీస్తు, వాళ్ళ యొక్క పరిచారకుడైనటువంటి అబద్ధ ప్రవక్త, వారి యొక్క పరివారము, సైనికులు, అధికారులు, ప్రభుత్వం, రూల్స్ ఇవన్నీ కూడా ప్రియులారా క్రీస్తు వధువు సంఘాన్ని హింసలు పాలు చేస్తాయి, ఎన్నో వేదనలు కలిగిస్తాయి. మనుషుల్ని ఈడ్చుకుపోతారు, జైల్లో వేస్తారు, తంతారు, కొడతారు, చంపుతారు. యేసు కోసం ప్రకటించడం మానేయమంటాడు, నమ్మడం మానేయమంటారు. ఇలా ఆ పరిస్థితి వర్ణనాతీతం, ఊహించలేనిది, అతి భయంకరమైనటువంటి శ్రమ. కనుక ఆ కాలం ఎలా ఉంటుంది? ఇప్పట్లా ఉండదు, ఇప్పటి పరిస్థితుల్లో ఉండవు. ప్రస్తుతానికి ఉన్న ప్రభుత్వాన్ని మనం కాస్త ఆలోచన చేస్తే, ఒకవేళ మనకు ఎవరైనా అన్యాయం చేశారనుకో, లేదా సువార్త ప్రకటించొద్దు అనుకుని ఎవరో కొన్ని గ్రామాలు క్రైస్తవులకి సువార్తకులు అడ్డేస్తున్నారనుకో, లేదా సువార్తకులు పట్టుకుని ఎవరో కొడుతున్నారనుకో, కొంత రూల్ ఉంది భారతదేశ చట్టంలో అండి. మరి కొన్ని దేశాల్లో కూడా అయ్యా మేము నమ్మిన దేవుని కొరకు ప్రచారం చేస్తుంటే వీళ్ళు మా మీద పేడ నీళ్ళు చల్లారు, చెప్పులు విసిరారు, రాళ్ళు విసిరారు, కర్రలతో కొట్టారు, ఇది న్యాయమా అని 10 మందో 100 మందో 1000 మందో వెళ్ళి ధర్నాలు చేసి కలెక్టర్ ఆఫీసుల దగ్గర, ప్రభుత్వాల దగ్గర చేస్తే, కనీసం ప్రజాప్రభుత్వాలు కాబట్టి, ప్రజాస్వామ్య ప్రభుత్వం కదా కొన్ని దేశాలు ఈరోజు వరకు, కనుక అయ్యో అలా చేయకూడదు, ఎందుకంటే ఎవరు నమ్మిన మతాన్ని వారు ప్రచారం చేసుకుంటారు అనుకొని ఆ మతోన్మాదులకి బుద్ధి చెప్పచ్చు ఏండి. కాస్త అటువంటి అల్లర్లు జరగకుండా ఏం చేస్తారంటే అరికట్టచ్చు.
ఇప్పుడు కాస్త ఆ వెసులుబాటు, ఆ సదుపాయం ప్రస్తుతానికైతే ఉంది, అవునా కదా? కానీ అంత్యకాలంలో ఉండేటటువంటి ప్రభుత్వము అలా కాదు, మనం అనుకున్నట్టు కాదు. న్యాయం అడిగే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే ఆ రోజుల్లో ప్రభుత్వమే నేరస్తుడు, ఆ రోజుల్లో ప్రభుత్వమే హింసకుడు, ఆ రోజుల్లో ప్రభుత్వమే వెతికి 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 తన్ని కొండల్లోనుకు పరిగెట్టేటట్లుగా, దాక్కునేటట్లుగా ప్రభుత్వమే చేస్తుంది. ఇక మనం ఎవరికి చెప్పుకుంటాం బాధ? ఇక మనం ఎవరికండి ఈ వేదన, ఈ భయము, ఆందోళన ఎవరికి చెప్తాం? మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం తీర్చండి అని ఇప్పుడైతే ప్రభుత్వానికి అడుగుతాం. కానీ ప్రభుత్వమే నేరస్తుడిగా, హింసకుడిగా ప్రవర్తిస్తుంటే, పరిపాలిస్తుంటే ఇక మనం ఎవరికండి చెప్తాం? అలాంటి పరిస్థితుల్లో క్రీస్తు సంఘం ఏం చేస్తుంది? క్రీస్తు సంఘం అనేటటువంటి పావురము, వధువు సంఘము, ఆ బాధను, ఆ వేదనను, తనకు జరిగిన అన్యాయాన్ని, తనకు కలిగిన గాయాన్ని ఎవరికి చెప్పుకుంటుంది? దానితో ముందుగా యేసయ్య చెప్పాడు. యోహాను సువార్త 16:33లో ఏం చెప్పాడండి ఆయన?
నా యందు మీకు సమాధానం కలుగునట్లు
నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి.
కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి.
హల్లెలూయా. ఈ మాటలను బట్టి మనం కాస్త ఓదార్పును, ధైర్యాన్ని, నమ్మకాన్ని తెచ్చుకోగలుగుతాం. ఎందుకంటే ముందే ఆయన చెప్పేశాడు, లోకములో మీకు శ్రమ కలుగుద్ది నాయన, శ్రమ కలిగిందని బెంబేలెత్తిపోయి భయపడి నన్ను విడిచి పారిపోకండి, విశ్వాసం నుండి తొలగిపోకండి, వస్తుంది, నమ్మకంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, వస్తాయి అని చెప్పాడు ఆయన. ఈ మాటలు మనకు ఏం కలుగుతుందండి? ధైర్యాన్ని ఇస్తాయి. అయితే పిల్లారా, 3.5 సంవత్సరాల పాటు ఆ మహాశ్రమలు ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాల పాటు అది భయంకరమైనటువంటి శ్రమలు, హింసలు, వేదనలు సంఘానికి కలుగుతాయి. క్రీస్తు వధువు సంఘానికి, యేసయ్య భక్తులకు, సువార్తికులకు, తన సేవకులకు, క్రైస్తవులకు, పాస్టర్ గారులకు, అపోస్తులు అందరికీ కలుగుతాయి ఆ శ్రమలు. ఇలా 3.5 సంవత్సరాల పాటుగా కొనసాగుతుంటే ఆ భయంకరమైనటువంటి పరీక్షా టైం, పరీక్షా సమయం అది. సంఘ కన్యక క్రీస్తు సంఘము, వధువు సంఘము ఏం చేస్తుంది, ఏమి చెయ్యాలి ఆ పరిస్థితుల్లో? పిల్లారా, చేయగలిగేది ఏదైనా ఉంది అనుకుంటే అది ఒక్కటే. ఏటో తెలుసా? అక్కడ చెప్తుంది, బండ సందులను ఆశ్రయించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేన్ని ఆశ్రయించాలట? బండ సందులను ఆశ్రయించాలి. అందుకే అక్కడ ఆశ్రయము అన్నాడు ఆయన. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ భయంకరమైన మహాశ్రమ కాలములలో మనమందరము కూడా ఆశ్రయించవలసినది ఏకైక స్థలం ఏదండి? బండ సందులు. ఇంతకీ ఈ బండ సందులు అంటే ఏంటి? మీరు కాస్త మనసు పెట్టి పరిశుద్ధాత్మ సహాయాన్ని అడిగి వినండి. బండ సందు అన్నాడా, బండ సందులు అన్నాడా? సందులు అంటే బహువచనం, అంటే బండ సందులు, లేదంటే రెండు బండలు పక్క పక్కనే ఉన్న బండల మధ్య సందు కాదు అది. మళ్ళీ బండ ఒక్కటే కానీ సందులు ఉన్నాయట, ఒక సందు కూడా కాదు మళ్ళీ. అందుకే బండ సందులలో అన్నాడు. ఇది బహువచనం. రెండు బండలు కావండి, రెండు బండల మధ్య సందు కాదు ఇది, ఒక బండ మధ్యనే సందులు అన్నమాట. బండ సందులలో అన్నాడు ఆయన. ఇది జాగ్రత్తగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అది ఎందుకు ఆయన అలా రాయించాడో మనం తెలుసుకుంటే చాలా సంతోషంగా, శ్రమలలో కూడా వేదనల్లో కూడా ధైర్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. అందుకే దేవుడు ఆ పాయింట్ రాయించాడు. హల్లెలూయా. పిల్లరా గమనించండి, ఇక్కడ ఒక బండ, దాని సందులు అంటే ఒకప్పుడు నిండుగా అందముగా ఉన్న ఈ బండ ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకు తెలుసు, తమను వెంబడించిన బండలోనిది వారు నీళ్లు త్రాగిరని కొరింథీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది. అవునా? ఉందా లేదా? కనుక యేసుక్రీస్తు వారి ఈ బండ. అయితే ఇక్కడ ఈ బండ సందులో మాత్రమే కాకుండా సందులు అన్నాడు కదా ఆయన. అందుకని పేటు బీటలను ఆశ్రయించి, పేటు బీటలు అంటే, పేటు అంటే ఏంటో తెలుసా? పర్వత శిఖరము. అర్థమైందా? పర్వత శిఖరం, కొండకి చివరన పైన ఉంటుంది కదా ఆ ఎత్తు, పై ఎత్తు, దాన్ని పేటు లేదా శిఖరము అంటారు, శిఖరాగ్రహం అంటారు చూసారా అది. కనుక పేటు బీటలు అని శిఖరాలు కూడా ఏమవుతున్నాయి? బీటలు ఇచ్చాయన్నమాట, సందులు ఏర్పడుతున్నాయి. ఒకటేమో అక్కడ బండ సందు, ఇక్కడేమో శిఖరాలు కూడా బద్దలవుతున్నాయి. అందులో ఆశ్రయిస్తూ ఈ పావురము ఎగురుతుందట. హల్లెలూయా. చూడండి, పేటు అనగా కొండ. హల్లెలూయా. పేటు అనగా కొండ శిఖరం. యెహెజ్కేలు గ్రంథము 38:20.
సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను,
సముద్రపు చేపలను
జంతువులను, భూమి మీద పురుగులన్నీ, భూమి మీద నుండి నరులందరూ నాకు భయపడి వణుకుదురు. పర్వతములు నాశనమగును, కొండపేటలు పడు.
అదండి కొండ పేటులు అంటే కొండ శిఖరములో ఉన్నటువంటి శిఖరాలు ఇరిగిపోయి పడిపోతుంటాయి. అది పేటు అంటే ఏంటండి? కొండ శిఖరము. ఇక్కడ పేటు బీటలు అంటే శిఖరాలు కూడా ఏమవుతాయండి? బద్దలవుతాయి. మరియు బండ కూడా సందులు ఏర్పడతాయి. ఈ సందుల మధ్య ఏది ఎగురుతుందండి? ఏది ఆశ్రయిస్తుందండి? పావురము ఆశ్రయిస్తున్నది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియులారా, శిలువ యజ్ఞములో నిలువన చీలిపోయినది కేవలము బండ అనబడుచున్న యేసయ్య మాత్రమే కాదండి, కొండ కూడా చీలిపోయింది. ఏంటి కొండ అంటే కలవరి కొండ అనుకోకండి. కొండ అనగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉపమాన పరిభాషలో కొండ అనగా తండ్రి అయిన దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల గ్రంథము 62:2 మరియు 6 వచనం చదవండి.
ఎత్తైన నా కోట ఆయనే,
ఎత్తైన నా కోట ఆయనే.
నేను అంతగా కదిలింపబడను. ఎన్నాళ్ళు మీరు ఒకని భయపడుదురు?
ఎవరట? ఎత్తైన
కోటను నేను, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఎన్నాళ్ళు మీరు ఒకని భయపడుదురు?
చూడండి, ఇంకా ఉంటుంది, నా కొండ నా కోట అనే మాట ఉంటుంది కీర్తనలోనే.
ఆయనే నా ఆశ్రయదుర్గము.
నా కొండయు నా కోటయు నీవే అన్న మాట కీర్తనల గ్రంథంలో ఉంటాయి, మనకు తెలిసిందే కాబట్టి రెఫరెన్స్ ఇంటికి వెళ్ళి చూసుకోండి. సరే, కనుక నా కొండ నా కోట అంతా నీవే. దేవుని స్తోత్రం. కనుక పిల్లల, కొండ అనగా తండ్రి అయినటువంటి దేవుడు. నిజానికి పిల్లర, మనల్ని రక్షించడానికి, మనల్ని విమోచించడానికి, మనల్ని కడిగి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి, ఈ పాపులమైన మనల్ని నరకాన్ని తప్పించడానికి మన ప్రియుడైన యేసయ్య మాత్రము, ఆయన ఒక్కరు మాత్రమే శ్రమ పడలేదు. వ్యధను బాధను ఆయన ఒక్కరు మాత్రమే అనుభవించలేదండి. మనల్ని విమోచించి రక్షించడానికి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా, త్రియేక దేవుడు నిలువన చీలిపోయారు, నిలువన గాయపడ్డారు, నిలువన వారు వ్యధను అనుభవించారు. ఆ విషయాన్ని ఇక్కడ దేవుడు అమ్మా 91:2 కీర్తనల గ్రంథం చదవండి.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట.
నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రం. నా కోట, నా కొండ అనేది కూడా ఉంటుంది అందులో, తర్వాత చూద్దురులేండి. కాబట్టి మనకు వినండి పిల్లారా, నిజానికి ఒక బండ ఉందంటే ఈ బండ ఒకప్పుడు కొండలో భాగమే, అవునా? ఇప్పుడు మనకు వచ్చిన బండలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కొండలో భాగమే కదా. అలాగనే కొండలో ఏ పదార్థం అయితే ఉంటుందో బండలో కూడా అదే పదార్థం ఉంటుంది. అలాగనే తండ్రి అయిన దేవుడు నిత్యుడగు తండ్రి, సర్వ విశ్వానికి సృజించిన వాడు, దానికి అతీతుడు, ఉన్నవాడు, స్వయంభవుడు. ఆయనలో కుమారుడైన దేవుడు కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడుగా ఉన్న ఆ కొండలో నుండి మన కొరకు వేరుపడి రావాల్సి వచ్చింది. అందుకే తన్ను తాను రిక్తునిగా చేసుకొని తన మహిమనంతటిని విడిచి దాసుని స్వరూపము ధరించుకొని మన కొరకు, మన పాపాల కొరకు చనిపోయాడటేసే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చెప్తుందన్నమాట. కనుక ప్రియులారా, ఇక్కడ యేసయ్య గాయపడేటప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా ఎంత గాయపడ్డాడో తెలుసా? తన ఒక్కగానొక్క కుమారుని ఇచ్చుటకు వెనుదీయని అని రోమాపత్రికలో రాయబడింది ఆయన కోసం. ఏటట? తన ఒక్కగానొక్క కుమారునికి ఇచ్చుటకు వెనుదీయని దేవుడట. అంటే వెనుదీయడానికి అవకాశం ఉంది దేవునికి, కానీ అలా చేయలే. వ్యధనైనా భరిస్తాను, బాధనైనా భరిస్తాను, కానీ అయ్యో వారు చస్తే నరకానికి పోతారు, వారిని కాపాడుకుంటానని తండ్రి అనే దేవుడు కూడా మన కొరకు చీలిపోయాడు. హల్లెలూయా. అర్థమైందండి? శిలువ మీద బండ అయిన యేసయ్య చీలిపోతే అనంత యుగాలకు పూర్వమే తండ్రి అయిన దేవుడు మనల్ని తన మనోప్రపంచములో సృజించాలనుకొని వీళ్ళ పాపములో పడి సర్వనాశనం అయిపోతారు వీళ్ళు అని ముందుగానే తెలిసి, సరే వీళ్ళని రక్షించడానికి నేను ఏర్పాటు చేసుకుంటానని తన మనోప్రపంచంలో యేసయ్యను, తన కుమారుని, ఒకవేళ నన్ను విడిచి, నా వక్షస్థలాన్ని విడిచి భూమి మీదకు మనుషుల్లా దేవదూతల మధ్యకు సాధారణమైనటువంటి వ్యక్తిగా వెళ్ళిపోయి ఇలాగ నలిగిపోతాడు, అవమానాలు పాలవుతాడు, ఆఖరి చనిపోతాడు, అది నేను నా కుమారుడు నేను అలా చేయలేనే అని అనుకోవడానికి అవకాశం అని అనుకోలేదు ఆయన అని ఎంత వ్యధను అనుభవించాడు. అర్థమవుతుందండి? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దైవత్రిత్వం మొత్తం కూడా మన కొరకు వ్యధను అనుభవించింది. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లారా, ఇప్పుడు అన్ని శ్రమలు, వేదనలు, బాధలు, వ్యధలు అనుభవించినటువంటి యేసయ్య ఆయన పిలుపునిస్తున్నాడు. ఏంటంటే, బండ సందులలో ఎగురు పావురమా, పేటు బీటలను ఆశ్రయించు పావురమా. హల్లెలూయా. ప్రియులారా, ఒక విషయం అక్కడ చెప్పాలి. ఏంటో తెలుసా? ఈ మహాశ్రమ కాలములో, అంటే ప్రస్తుతానికి ఉన్న సువార్త ప్రకటిస్తున్న ఈ కాలములో కంటే మహాశ్రమ కాలములోనే సువార్త విరివిగా ప్రకటించబడుతుంది. ఈ కాలంలో ఆత్మలు రక్షించబడేదానికంటే మహాశ్రమ కాలములోనే లెక్కించలేనన్ని, బహుశా లక్షల మంది లేదంటే కోట్ల మంది అయినా రక్షణలోనికి రావచ్చు, వస్తుంది కూడా. లేఖనం సెలవిస్తుంది. ఇప్పుడు మనం సువార్త చేయిస్తున్నామా? దీనికంటే ఎక్కువగా మహాశ్రమ కాలంలో సువార్త ఎక్కువగా ప్రకటిస్తాం. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ కడవరి వర్షము చేత స్థానిక సంఘాలన్నీ కూడా ఏమవుతాయి? ఉజ్జీవింపబడతాయి. ప్రతి విశ్వాసి కూడా ఉజ్జీవింపబడతాడు. అవునా కదా? ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు అని చెప్పుకున్నాం కదా కిందటి వారం. ద్రాక్ష తోట అంటే సంఘాలు, అంజూరపు చెట్టు అంటే విశ్వాసి. ఇటు సంఘాలు, స్థానిక సంఘాలు పరిశుద్ధాత్మ కడవరి వర్షం చేత ఫలించి పిట్టల కోలాహలం చేస్తుంటే లక్షలాది మంది ఆత్మలు నూతనంగా సంఘాల్లో చేర్చబడుతుంటారు. అర్థమవుతుందండి? ఇప్పటికంటే అప్పుడే. ఎందుకంటే నేను నా ప్రభు కొరకు చనిపోనైనా చనిపోతాను, కానీ సువార్త ప్రకటించడం మానను. అయ్యో, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని ప్రతి విశ్వాసం అనుకుంటాడు. అప్పుడు ప్రతి విశ్వాసం అనుకుని సువార్త ప్రకటించడమే నా ధ్యేయం, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఆగలేను, సువార్త ప్రకటించకుండా నేను ఉండలేను అనుకొని వారు అనేకులు దేవుని బిడ్డలందరూ కూడా సువార్త చెప్తుంటే ప్రియులారా, చకచక చకచక అనేక వందల సంవత్సరాల్లో చేయలేని సువార్త ఆత్మల రక్షణ కొన్ని గంటల్లో, రోజుల్లో, వారాల్లో, నెలల్లో లెక్కించలేని అనేక ఆత్మలు ప్రభు సంఘంలో చేర్చబడతాయి. ఎస్, ఆ విషయాన్ని ఎంత చక్కగా చెప్తుంది లేఖనం. ప్రకటన గ్రంథం చూడండి, 7వ అధ్యాయం 9-10 వచనాలు చదవండి ఒకసారి.
అటు తరువాత నేను చూడగా,
అటు తర్వాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి,
ఇదిగో, ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి
ఆయా భాషలు మాటలాడు వారి నుండి వచ్చి
వచ్చి ఎవడును ఒక గొప్ప సమూహం
ఎవరునూ లెక్కింపజాలని గొప్ప సమూహం కనబడిందట.
ఒక గొప్ప సమూహము కనబడెను.
ఇదేటండి? ఆయా జాతి, ఆయా భాష, ఆయా ప్రదేశాలు అందరూ కూడా పరలోకంలో కనబడ్డారు. ఇదేటండి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి బాబు అని అడుగుతున్నారు. దానికి సమాధానం ఏం చెప్పారో చదవండి, 14 వచనం.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియను.
అయ్యా నాకేం తెలియదయ్యా, మీరే చెప్పండి అని యోహాను భక్తుడు అడిగారు ఆ పెద్ద ఆయనకి. ఆ పెద్ద ఆయన దూత.
అతడు ఈలాగు నాతో చెప్పెను.
అప్పుడు అతడు
అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు.
నాతో ఇలా చెప్పాడు, ఏమని? వీరు మహాశ్రమలలో నుండి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఎంతమంది వచ్చారండి? 10 మందా, 50 మందా, 100 మందా, 2000 మందా, 1000 మందా, 10,000 మందా? చెప్పాలి. అక్కడేముంది? లెక్కింప ఉందా లేదా? చదివాము.
లెక్కింపజాలని
లెక్కింప జాలని
ఒక గొప్ప సమూహము కనబడెను.
ఎక్కడి నుంచి వచ్చారట? ఏ టైంలో వచ్చారట? మహాశ్రమ కాలంలో. హల్లెలూయా. అంటే కని విని ఎరుగని రీతిలో సువార్త అందరూ ప్రకటిస్తారు. అప్పుడు ప్రతి వాని చేను పండుతుంది. అప్పుడు ప్రతి సంఘం సంతోషిస్తుంది శ్రమల్లో కూడా. పోన్లే చావనైతే చచ్చాను కానీ ఇంతమంది యేసయ్యని నమ్ముకున్నారు, అదే చాలు అని ప్రాణాలు పోగొట్టుకుంటారు. అయినా పర్వాలేదు, సంతోషమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఆ విధంగా సాతాను, అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త, ఈ ముగ్గురు కలిసి ఒకటై తమ సాయశక్తులు ఉపయోగించి పోరాడిన ఆ శ్రమకాలంలో ఉన్నటువంటి క్రీస్తు వధువు సంఘం అనే పావురాన్ని శ్రమలు పాలు చేయగలిగింది, కష్టాలు పెట్టగలిగింది. కానీ సంఘం అనే పావురం యొక్క రెక్కలు మాత్రము కత్తిరించలేకపోయింది. హల్లెలూయా. అర్థమవుతుందండి? పావురం ఎగరకుండా చేయాల్సింది ఏంటి చెప్పండి? కానీ ఆ శ్రమలు, ఆ వేదనలు, ఆ హింసలు, ఆ సాతాను, సాతాను కొడుకని అబద్ధ ప్రవక్త, అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త, వీళ్ళు ఎన్ని హింసలు పెట్టి ప్రపంచంలో అన్ని దేశాల అధికారులు, ఈయన అధికారంలో ఉండి, ఈయన ప్రభుత్వంలో ఉండి కూడా ఎన్ని హింసల పాలు చేసిన సంఘ కన్యక యొక్క, సంఘ పావురం యొక్క రెక్కలు కత్తిరించలేకపోయింది. స్వేచ్ఛగా ఎగురుతూనే ఉంది. అర్థమవుతుందా? ఎప్పుడు ఎగురుతుందామంటే శ్రమకాలములో కూడా. అందుకే ఏమంటున్నాడైనా, పేటు బీటలను ఆశ్రయించు. ఆశ్రయం ఎప్పుడు వస్తుంది? మహాశ్రమకాలంలో దేవుణ్ణి ఆశ్రయించుకుంటుంది ఈవిడ. ఆ శ్రమకాలంలో క్రీస్తు సంఘము అనే పావురము స్వేచ్ఛగా సువార్త ప్రకటిస్తూనే ఉంటుంది. ఎందుకంటే బండ సందులలో ఆశ్రయిస్తూ, అంటే నా యేసయ్య నాకున్నాడు, నా కోట, నా కొండ, నా రక్షణ దుర్గము అంతా ఆయనే చూసుకుంటాడు అనుకుని భూమి మీద ఉన్న క్రీస్తు సంఘం అనే పావురము ఎగురుతూ సువార్త మరింతగా చెబుతుంటుంది.
అర్థమైందండి? అంతే తప్ప భయపడి రెక్కలు ఇరిగిపోయిన పావురములా మూల పడిపోదు సంఘం. అందుకే ఈనాడు ప్రపంచ క్రైస్తవుల్ని ప్రపంచంలో ఎక్కడ చూసినా, భారతదేశంలో చూసినా క్రైస్తత్వాన్ని మొగ్గలోనే తుంచేద్దామనుకున్నారు, కానీ అది చేత కాలేదు. మరింత ఎక్కువ అవుతుంది. అనేకులు మారు మనసు పొంది రక్షణ పొందుతున్నారు. ఎందుకంటే దేవుడు చెప్పినట్లుగా జరుగుద్ది, కానీ వీళ్ళు అనుకున్నంత మాత్రాన అది ఆగిపోద్దా? అరచేత్తో సూర్యుడిని ఆపగలమా? ఓ 10 మంది కలిపి సువార్తను ఆపేస్తారా? సాధ్యమా? అది సాధ్యం కాదు. ఎందుకంటే సర్వ విశ్వాన్ని, భూమిని, భూమి మీద మనుషులను సృజించిన సృష్టికర్త అయిన దేవుడు మాట ఇది. జరుగుద్ది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఆయన చెప్పిందే జరుగుతోంది, జరిగింది, జరగబోయేది ఇదే. కనుక ఆ పావురము, ఆ ఎగిరే పావురం ఎక్కడ ఎగురుతుందండి చెప్పాలి? బండ సందులలో, పేటు బీటలలో. కాబట్టి మన ఆశ్రయం ఎవరండి? నిలువుగా చీలిపోయిన యేసయ్య. మన ఆశ్రయం ఎవరండి? మనల్ని ప్రేమించి తన ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇచ్చుటకు వెనుదీయక, ఇదిగో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని తన కుమారుణ్ణి మన కొరకు బలి ఇచ్చినటువంటి తండ్రి అయినా దేవుని చాటున ఉన్నాము. అందుకే మహోన్నతిని చాటున నివసించేవాడు సర్వశక్తుని నీడను. ఈ మాటలు ఎవరండి? అందుకే నా తండ్రి, నా పరిశుద్ధాత్మదేవుడు, నా విమోచకుడు, నా అన్న యేసయ్య ఉంటుండగా మహాశ్రమలలో కూడా ఆయన కొరకు నేను ప్రకటిస్తా, జీవిస్తా, ఆయన కొరకు ప్రాణం పెడతా అని ప్రతి విశ్వాసం అనుకుంటారు. నేను అనుకుంటున్నాను, మీరు అనుకుంటారు. యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న గాడా, యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా, గలసూదాత్మా వరుస దెల్పెన్ గదమా తోడా, యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. ఎంత గొప్ప మాట. అందుకే మహోన్నతుని చాటున అది అంటే మళ్ళీ నా తండ్రి చేతిలో నుండి ఆ గొర్రెలను ఎవరు కూడా అపహరించలేరు, నా చేతిలో నుండి వారిని అపహరించలేరు అంటూ యోహాను సువార్త 10వ అధ్యాయంలో చెప్తాడు యేసయ్య. ఈ రోజు వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కాస్తూనే ఉన్నాడు, నడిపిస్తూనే ఉన్నాడు. అరే గాయమైంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనల్ని కాచి రక్షించేది కూడా ఆయనే. ఆ ఆపదలో, వేదనలో, ఆపత్కాలం ముందు నన్ను మొరపెట్టుము, నేను మీకు ఆ ఆపదలో కష్టాల్లో నా ఆశ్రయము, నా కొండ, నా కోట, నా దుర్గము ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. తనువు బలిపేటెను మాయన్న. ఎవరు? యేసయ్య అన్నమాట. నా అన్న ఏం చేశాడో తెలుసా? తనువు బలి పెట్టాడు. అంటే తన ప్రాణాత్మ శరీరాలు బలి చేశాడు.
తనువు బలిపేటెను మాయన్న, తప్పులిడగొట్టెను మా తండ్రి. ఏం చేశాడట? ఆయనేమో రక్తం కారిస్తే, ఆయనేమో తన ప్రాణాత్మ శరీరాలు త్యాగం చేస్తే వెంటనే చూశాడు దేవుడు, తప్పులన్నీ రెడ్డింగ్తో ఇలా కొట్టేసినట్టు కొట్టేశాడట తండ్రి. ఏం ప్రేమండి అయింది. తనువు బలిపేటెను మాయన్న, తప్పులెడగొట్టెను మా తండ్రి. మనసులో సాక్ష్యమీట్లున్నా మనుషులెట్లన్నను నాకేమి, యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. కాబట్టి ఆయనే మనకు ఆశ్రయం. శ్రమలలో, వేదనలో, దుఃఖములో, మరణములో, ఆ మహాశ్రమ కాలములో కూడా భయపడతామా? భయపడ్డాను నేను, భయపడను, యేసు నాలో ఉన్నందున. ప్రార్థన చేద్దాం, తల వంచండి.